ఈ లోతైన విశ్లేషణకు స్వాగతం. ఈరోజు మనం మత్తయి సువార్త పంతొమ్మిదవ అధ్యాయాన్ని చూస్తున్నాము.
నమస్కారం.
ఇందులో యేసు విడాకులు, ఆ, పిల్లలు, ఇంకా ఒక ధనవంతుడైన యువకుడితో జరిగిన సంభాషణ, వీటి ద్వారా కొన్ని కీలకమైన బోధనలు అందిస్తారు.
అవునండి.
సరే, దీన్ని కొంచెం లోతుగా పరిశీలిద్దాం.
ఖచ్చితంగా. ఈ అధ్యాయం అంటే వివాహం యొక్క ప్రాముఖ్యత, దేవుని రాజ్యంలో ప్రవేశించడానికి ఎలాంటి స్వభావం ఉండాలి, ఆ తర్వాత సంపదకు శిష్యత్వానికి మధ్య ఉన్న ఆ సంక్లిష్టమైన సంబంధం, వీటిపై దృష్టి పెడుతుంది.
అవును, ఇక్కడ యేసు చాలా సూటిగా, కొన్నిసార్లు సవాలు చేసే విధంగా ప్రశ్నలకు సమాధానమివ్వడం మనం గమనిస్తాం.
అవును, చర్చ పరిసయ్యులు విడాకుల గురించి అడిగిన ఒక మ్మ్, ఒక చిక్కు ప్రశ్నతో మొదలవుతుంది కదా.
నిజమే, వాళ్ళు ఆయన్ని ఇరికించాలని చూశారు.
యేసు వారిని నేరుగా సృష్టి ఆరంభానికి తీసుకెళ్లి వివాహంలో ఒకే శరీరంగా ఉండటం అనే ఆ ప్రాథమిక సూత్రాన్ని గుర్తుచేస్తారు. ఇక్కడే ఇది నిజంగా ఆసక్తికరంగా మారుతుంది. అవును, అంటే ఆయన కేవలం చట్టాన్ని వివరించట్లేదు. దేవుని అసలు ఉద్దేశమేంటి అంటే మానవ బలహీనత రాకముందున్న ఆదర్శమేంటి, దాన్ని మళ్లీ స్థాపిస్తున్నారు.
ఓ,
మోషే ధర్మశాస్త్రమనేది కేవలం ఆ మనుషుల హృదయ కాఠిన్యం వల్ల, అంటే దేవుని ఉన్నత ప్రమాణాన్ని అందుకోలేని స్థితి వల్ల వచ్చిన ఒక తాత్కాలిక ఏర్పాటు అని సూచిస్తున్నారు.
అంటే ఒక రాయితీ లాంటిదా?
సరిగ్గా. ఆదర్శానికి ఆచరణాత్మక రాయితీకి మధ్యున్న ఆ తేడా, ఆ ఒత్తిడి స్పష్టంగా కనిపిస్తుందిక్కడ. లైంగిక అనైతికత అనే ఒక్క కారణం తప్ప వివాహ బంధం విడదీయరానిదని ఆయన స్పష్టం చేస్తున్నారు.
కాని ఈ ప్రమాణం వినడానికి, ఆచరణలో పెట్టడానికి చాలా కఠినంగా అనిపించవచ్చు కదా? ఎంతగా అంటే ఆయన శిష్యులే ఆశ్చర్యపోయారు.
అవును, వాళ్ళు ఇలాగైతే అసలు పెళ్లి చేసుకోపోవడమే మేలు కదా అని అనుకున్నారు. ఇది దైవిక ప్రమాణానికి మానవ సహజత్వానికి మధ్యున్న గ్యాప్ను చూపిస్తుంది.
ఉమ్,
ఆ వెంటనే వచ్చే సంఘటన కూడా ఈ తేడాను ఇంకా స్పష్టం చేస్తుంది. గట్టిగా చెబుతారు.
ఇది చాలా సింపుల్గా అనిపించినా చాలా శక్తివంతమైన మాట.
ఖచ్చితంగా. ఇది పెద్దల ప్రపంచ దృష్టికోణాన్ని పూర్తిగా తలక్రిందులు చేస్తుంది.
ఎలాగంటారు?
ఏంటంటే పెద్దలు చట్టాలు, నియమాల గురించి వాదిస్తుంటే యేసు పిల్లల్లో ఉండే ఆ నమ్మకం, ఆధారపడే స్వభావం, ఆ వినయం, ఇలాంటి లక్షణాలే దేవుని రాజ్యంలో ప్రవేశించడానికి కీలకమని సూచిస్తున్నారు.
ఆనాటి సమాజంలో పిల్లలకు అంత ప్రాధాన్యత లేదు కదా?
అస్సల్లేదు. ఇది అప్పటి సామాజిక హోదాకు పూర్తిగా విరుద్ధం. ఇది తర్వాత వచ్చే ఆ ధనవంతుడైన యువకుడి కథకు దారితీస్తుంది చూడండి.
ఆ ధనవంతుడైన యువకుడు అతను నిత్యజీవం పొందడానికి ఏమి చెయ్యాలని అడుగుతాడు. తాను ఆజ్ఞలన్నీ పాటిస్తున్నానని చాలా నమ్మకంగా చెబుతాడు.
అవును, మంచి ఉద్దేశంతోనే అడిగాడు.
కాని యేసు అతనికి ఒక ఊహించని సవాలు విసురుతారు.
నీవు పరిపూర్ణుడు కావాలంటే వెళ్ళి నీ ఆస్తిని అమ్మి బీదలకిచ్చి వచ్చి నన్ను వెంబడించు అని.
ఆ మాట వినగానే అతను చాలా ఆస్తిపరులు కాబట్టి విచారపడుతూ వెళ్ళిపోయాడు.
అది చాలా కీలకమైన క్షణం.
అవును, ఇది కేవలం డబ్బు గురించే కాదు. మనల్ని దేవుడి నుండి దూరం చేసేది ఏదైనా సరే, అది ఆస్తి కావచ్చు, అధికారం కావచ్చు, మన స్వంత నీతి అనే భావన కావచ్చు, దానిపై మనకున్న పట్టుదల గురించిన ప్రశ్న ఇది.
ఉమ్.
ఒంట సూది బిజ్జంలో దూరడం ఎంత అసాధ్యమో, సంపదపై ఆధారపడేవాడు దేవుని రాజ్యంలో ప్రవేశించడం కూడా అంతే కష్టం అని యేసు చెప్పిన మాటలు. ఆ కాలంలో సంపదను దేవుని ఆశీర్వాదంగా చూసేవారికి అది షాకింగ్.
నిజమే.
అందుకే ఆ తర్వాత మనుష్యులకు ఇది అసాధ్యమే గాని దేవునికి సమస్తమూ సాధ్యమే అనే వాక్యం చాలా కీలకం. మనశ్శక్తితో కాదు, దేవుని కృపవల్లే సాధ్యమని.
మరి అన్నీ విడిచిపెట్టి యేసును వెంబడించిన శిష్యుల సంగతేంటి? పేతురు సూటిగా అడిగేశాడు, చూడండి, మేం అన్నీ వదిలేశాం గదా, మాకేమి దొరుకుతుంది అని.
మంచి ప్రశ్న. వాళ్ల త్యాగానికి గుర్తింపు కోరుకుంటున్నారు.
యేసువారికి గొప్ప ప్రతిఫలాలు, నిత్యజీవం వాగ్దానం చేస్తారు. కాని ఆ వెంటనే ఒక విచిత్రమయ హెచ్చరికతో ముగిస్తారు. అయితే అనేకులు మొదటివారు కడపటివారగుదురు, కడపటివారు మొదటివారగుదురు. దీనందమేంటి?
ఆహా, ఈ ముగింపు వాక్యం ఈ అధ్యాయంలోని అన్ని అంశాలను కలుపుతుందన్నమాట. యేసు నిరంతరం లోకసంబంధమైన విలువలను, అంచనాలను తలక్రిందులు చేస్తున్నారు.
ఎలా?
చూడండి, వివాహంలో సౌలభ్యం కంటే పవిత్రతకు ప్రాధాన్యత ఇచ్చారు. పెద్దల హోదా కంటే పిల్లల వంటి వినయానికి విలువిచ్చారు. సంపదపై ఆధారపడడం కంటే దేవునిపై ఆధారపడడం ముఖ్యమన్నారు.
ఓ, అలాగన్మాట.
ఈ మొదటివారు చివరివారు, చివరివారు మొదటివారు అనే సూత్రం ఇది దేవుని రాజ్యంలో విలువలు పూర్తిగా భిన్నంగా ఉంటాయని నొక్కి చెబుతుంది. లోకం దృష్టిలో ఎవరు గొప్పో వాళ్ళు దేవుని దృష్టిలో కాకపోవచ్చు. లోకం చిన్నచూపు చూసేవారు దేవుని రాజ్యంలో గొప్పవారు కావచ్చు.
నిజంగా ఆలోచింపజేసే విఫినాలు. వివాహం యొక్క అసలు ఉద్దేశ్యం, పిల్లల వంటి విశ్వాసం యొక్క ప్రాముఖ్యత, సంపద విషయంలో మనం ఎదుర్కొనే ఆధ్యాత్మిక సవాళ్లు చాలా ఉన్నాయి.
అవును. ఇక ముగింపుగా మనం ఆలోచించాల్సిన విషయం ఇదే అనిపిస్తుంది. ఈ రాజ్యం యొక్క తలక్రిందులైన విలువలు అంటే మొదటివారు చివరివారుగా, చివరివారు మొదటివారుగా మారడం. ఈ సూత్రం మన రోజువారీ జీవితంలో మన ప్రాధాన్యతలను, మనం దేనికి విలువిస్తామో దానిని ఎలా ప్రశ్నించాలి?
మంచి ప్రశ్న.
ప్రపంచం దేనిని ముఖ్యమైనదిగా భావిస్తోందో దానికి ఈ రాజ్యంలో ఉన్న ప్రమాణాలకు మధ్య ఉన్న తేడాను గమనిస్తూ ఉండటం. అది మనకొక నిరంతర సవాల్లాంటిది. దాని గురించి ఆలోచించాలి.